గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ రామచంద్రని మాట్లాడుతున్నాను. సో బిగ్ అప్డేట్ అనుకోవచ్చు, సో మంచి అప్డేటు. సో మనం zed pay app అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. సో మనకి అందరికీ తెలిసిందే Phonepe యాప్. ప్రతి ఒక్కళ్ళం మనం Phonepe యాప్ అనేది వాడుతున్నాము. మీకు మీ ఫోన్లో జస్ట్ Phonepe ఉంటే చాలు. ఆ ఫోన్పేలో మనం zed pay app అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చో నేను చెప్తాను, ఈ వీడియోలో చూడండి. సో ముందుగా మనం Phonepe యాప్ డౌన్లోడ్ చేసుకుందాము. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి పైకి ఇలా స్క్రోల్ చేస్తే దీంట్లో ఒక యాప్ స్టోర్ ఒకటి కనిపిస్తుంది మనకి. యాప్ స్టోర్ ఏంటిది అంటే ఇండస్ట్రీ యాప్ స్టోర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇండస్ట్రీ యాప్ స్టోర్. ఇది కూడా ఒక యాప్ స్టోర్ అండి. ఈ యాప్ స్టోర్ ఒకటి మన ఇండియా ఇండియన్ కా ఇండియన్ యాప్ స్టోర్ ఇది. సో ఇండియన్ యాప్ స్టోర్ ఎవరు తయారు చేశారంటే ఈ Phonepe సంస్థ ఏదైతే ఉందో Phonepe వాళ్ళే ఈ యొక్క ఇండస్ట్రీ యాప్ని మాడిఫై చేశారు. సో ఇది సెక్యూర్ యాప్ ఇది. సో ముందుగా మనము ఈ యొక్క ఇండస్ట్రీ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి, రైట్. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నేను ముందుగా ఆల్రెడీ నేను ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది.
या मोर दूध कतरा लेबो?
చూస్తున్నారు కదా మీరు ఇక్కడ ఎన్ని యాప్స్ అప్లికేషన్స్ దీంట్లో ఉన్నాయి, లక్షల లక్షల యాప్స్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ढाई।
సేమ్ ప్లే స్టోర్ లాగానే ఇది వర్క్ చేస్తుంది. ప్లే స్టోర్ అనేది యూఎస్ది, ఇండియాది కాదు. ఈ ఇండస్ట్రీ యాప్ అనేది ఇండియా కంపెనీ. ఇది Phonepe వాళ్ళు తయారు చేస్తున్నారు. సెక్యూర్ యాప్ అండి, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో లక్షల యాప్స్ దీంట్లో ఉంది. ఇది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేయించిన ప్లే స్టోర్ ఆ యొక్క యాప్ ఇది. సో నేను ఆల్రెడీ ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి మీరు ఇక్కడ జస్ట్ సెర్చ్ బార్లో ఏమని టైప్ చేయాలి, zed pay zed pay app అని మనం టైప్ చేస్తే, zed pay app అని టైప్ చేస్తే మనకి ఇక్కడ చూడండి ఆల్రెడీ షో అవుతుంది zed pay recharge mobile payment అని, రైట్. సో ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకొని ఈజీగా మనము యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ ఓపెన్ ఆప్షన్ వస్తుంది. సో ఇలా ఇన్స్టాల్ చేసుకొని మనము యథావిధిగా మనం మనకు కావాల్సిన వర్క్ దీంట్లో మనం చేసుకోవచ్చు, రైట్. సింపుల్గా ఈ యొక్క యాప్ని ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందరికీ షేర్ చేయండి, ఈ విధంగా ఈ యొక్క యాప్ని వాడుకోండి. So thank you very much.